Hello, America అధ్యక్ష ఎన్నికలకు మరో 3 నెలల టైం ఉండగా ఈసారి విజయం ఎవరిని వరిస్తుందో అని ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మరి ఈ నేపథ్యంలో పలు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న సర్వేల్లో ఉపాధ్యక్షురాలు డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి Kamala Harris ఆధిక్యంలో ఉన్నట్లుగా సమాచారం. స్వింగ్ రాష్ట్రాల్లో ట్రంప్ను కమలా వెనక్కి నెట్టేసినట్టుగా న్యూయార్క్ టైమ్స్ తాజా సర్వే పేర్కొంది. గతంలో ఇక ట్రంప్ ఆధిక్యం చూపగా ఇప్పుడు కమలాకి మొగ్గు చూపుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా america అధ్యక్ష ఎన్నికలు ఆసక్తికరంగా సాగుతున్నాయి. డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిత్వం నుంచి అనూహ్యంగా జో బైడెన్ తప్పుకోవడం, ఆయన స్థానంలో భారత సంతతికి చెందిన Kamala Harris పోటీకొచ్చారు. ఆగస్టు 19న జరిగే డెమోక్రాటిక్ పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో కమలా పేరును లాంఛనంగా ప్రకటించారు, అంటే ప్రకటించనున్నారు. ఇక ఎన్నికలకు మరో 3 నెలల సమయం ఉండగా డెమోక్రాట్లకు అన్ని శుభశకునాలు ఎదురవుతున్నాయని చెప్పాలి. పలు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న పోల్ సర్వేల్లో రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు Donald Trump Kamala Harris చాలా ఆధిక్యంలో ఉన్నట్లుగా తాజా సర్వేలో వెల్లడైంది. స్వింగ్ స్టేట్స్ విస్కాన్సిన్, పెన్సిల్వేనియా, మిచిగన్లలో న్యూయార్క్ టైమ్స్, సియానా కాలేజ్ సంయుక్తంగా పోల్ సర్వే నిర్వహించాయి. ఈ సర్వేల్లో ట్రంప్ కంటే కమలా 4% మేర ఆధిక్యంలో ఉన్నట్లు వెల్లడైంది. 3 రాష్ట్రాల్లో ఆగస్టు 5 నుంచి 9 మధ్య నిర్వహించిన ఈ సర్వేలో ట్రంప్కి 46% మద్దతు, Kamala Harris 50% మద్దతు ఉన్నట్లు తేలింది. డెమోక్రాటిక్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా మిన్నెసోటా గవర్నర్ టిమ్ వాల్జ్ ఎంపిక తర్వాత ఈ సర్వే చేపట్టారు. మిచిగన్లో 4.8, పెన్సిల్వేనియాలో 4.2%, విస్కాన్సిన్లో 4.3% అటు ఇటుగా కమలా ముందంజలో ఉండడం విశేషం. ఎన్నికల బరి నుంచి జో బైడెన్ వైదొలగక ముందు రాష్ట్రాల్లో జరిగిన సర్వేలో ట్రంప్ అయితే ఆధిక్యంలో ఉన్నారు. ఇక తాజా సర్వేలో హ్యారిస్కు పెన్సిల్వేనియాలో 10 పాయింట్లు పెరిగి అనుకూలతతో గణనీయమైన వృద్ధిని ఆమె సాధించారు. స్వతంత్ర ఓటర్లు ఆమెను సమర్థవంతమైన నాయకురాలుగా కూడా భావిస్తున్నారు. america అధ్యక్ష ఎన్నికల్లో స్వింగ్ స్టేట్స్లో ఓటర్లే అత్యంత కీలకం. సో రిపబ్లికన్లు ఎదురుదాడి చేస్తున్నప్పటికీ హ్యారిస్కు డెమోక్రాట్లు గట్టిగా మద్దతు పలుకుతున్నారని చెప్పొచ్చు. మొత్తానికి ఈ త్వరలో జరిగే డిబేట్ల నేపథ్యంలో కూడా కమలా హ్యారిస్కి మద్దతు బాగా పెరుగుతోందని తాజా సమాచారం అందుతోంది. ఈ వార్త వైరల్ అవుతోంది, ట్రెండింగ్లో కూడా ఉంది.